నిత్యం ప్రయాణికులతో బిజీ బిజీగా ఉండే ఆర్టీసీ బస్టాండ్లో ఓ కోడి పుంజును కట్టిపడేశారు. బస్సుల్లో ప్రయాణికులు ఉండవలసిన చోట ఉండటం ప్రత్యేకంగా నిలిచింది. ఇంతకీ ఈ కోడి ఎక్కడి నుండి వచ్చిందో తెలిస్తే ఆశ్చర్యపోతారు. అంతేకాదు, దాని బాధ్యతలు ఆర్టీసీ యంత్రాంగంపై పడటంతో బోను ఏర్పాటు చేసి దానా నీటిని అందిస్తున్నారు. ఇంతకీ ఆ కోడి వివరాలేంటి, ఎక్కడి నుండి వచ్చిందో తెలుసుకుందాం. ఆర్టీసీ బస్సు కరీంనగర్కు చేరుకోనేసరికి అక్కడ ఓ బ్యాగులో ప్యాక్ చేసి పెట్టిన కోడిని గమనించిన ప్రయాణికులు కండక్టర్కు సమాచారం అందించారు. ఎవరికంటా పడకుండా ఓ ప్రయాణికుడు ఓ బుట్టలో కోడిని ప్యాక్ చేసిన కోడి ఉన్న బ్యాగును బస్సులోనే మర్చిపోయాడు. దీంతో వెంటనే కండక్టర్ కరీంనగర్ బస్ స్టేషన్లోని కంట్రోలర్కు సమాచారం ఇచ్చి కోడిని వారికి అప్పగించారు. కంట్రోలర్ ఆ కోడిని తీసుకెళ్లి కరీంనగర్ టూ డిపో యంత్రాంగానికి అప్పగించగా ఓ జాలిలో కోడిని ఉంచి దానికి దానాతో పాటు నీటిని అందజేసేందుకు ఏర్పాట్లు చేశారు. ఏదైతే ఏమి, ఆర్టీసీ బస్సులతో పాటు కోడి కూడా అక్కడ సేద తీరుతుందని కొందరు ప్రయాణికులు కామెంట్ చేస్తున్నారు. ప్రయాణికుడు దొరికితే అతనిపై నిబంధనల మేరకు జరిమానా విధించే అవకాశం ఉండేది. కానీ ఆ కోడికి సంబంధించిన వారు ఎవరూ లేకపోవడంతో దాని ఆలన పాలన అంతా ఆర్టీసీ యంత్రాంగంపై పడింది.